Hello food lovers, welcome to my channel. ఇవాళ మనం చాలా biryani మీరు ట్రై చేసి ఉంటారు, కానీ ఇవాళ మనం కచ్చి గోష్కి biryani అని కొత్త type of unique biryani try చేద్దాం. ప్రాసెస్ కూడా చాలా ఈజీ, చేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసిన తర్వాత కామెంట్ సెక్షన్లో నాకు ఎలా ఉందో టేస్ట్ అనేది చెప్పండి. ఫస్ట్ స్టార్ట్ చేస్తే మనం ఒక పావు కిలో ఉల్లిపాయలు తీసుకుందాం. నేను కేజీన్నర biryani తీసుకుంటున్నాను. కేజీన్నర రైస్, కేజీన్నర చికెన్ తీసుకున్నాను కాబట్టి పావు కిలో ఉల్లిపాయలు తీసుకుని పావు కిలో ఆయిల్లో నేను వేయించుకుంటున్నాను. ఇవి మనం స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. దేనికంటే ఇది గోల్డెన్ బ్రౌన్ ఆనియన్స్ అవ్వడానికి మనకి తొందరగా ఈజీగా అవుతుంది కాబట్టి దీన్ని గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు మనం వేయించుకోవాలి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకొంచెం కలర్ రావాలి, ఇంకొంచెం వేయించుకొని మనం తీసేద్దాం. ఇవి బియ్యం కూడా మనం నానబెట్టుకుని ఉంచుకున్నాం కాబట్టి తొందరగానే ప్రాసెస్ అయిపోతుంది. గోల్డెన్ బ్రౌన్ అయిపోయింది కలరు ఆనియన్స్ మనం తీసేసి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఆయిల్ చల్లారిన తర్వాత మనం క్లీన్గా కడిగి పెట్టుకున్న chicken one and half K G చికెన్ని మనం ఈ బౌల్లో తీసుకోవాలి. ఆయిల్ మనం ఫస్ట్ వేసుకున్న పావు కిలో ఆయిలే మనకి సరిపోతుంది. ఆనియన్ వేయించిన తర్వాత కూడా biryaniకి సరిపోతుంది, మనం ఎక్స్ట్రా ఆయిల్ తీసుకునే అవసరం లేదు. ఈ చికెన్ ఇలా శుభ్రం కడిగి దీన్ని ఇలా తీసుకున్న తర్వాత మెయిన్ ఇదే అండి, మనం మ్యాగ్నేట్ చేయడంలోనే మనకు ఉంటుంది. ఎక్కువ మ్యాగ్నేషన్ టైం కూడా అవసరం ఉండదు, తొందరగానే అయిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఇంకా దీంట్లోకి కొంచెమే ఉప్పు వేసుకుంటాను. చికెన్కి సరిపడే ఉప్పు మాత్రమే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మనం రైస్కి రైస్కి కలిపి వేసుకుంటే ఉప్పగా అయిపోతుంది కాబట్టి చికెన్కి సరిపడ మాత్రమే ఉప్పు వేసుకోవాలి. పసుపు మనం ఒక రెండు టేబుల్ స్పూన్ వేసుకుందాము. కారం ఎక్కువ రైస్ ఉంది కాబట్టి మనం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ కారం తీసుకుందాం. మీకు స్పైసీ ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు స్పైసీగా తీసుకోవచ్చు. కారం ఎంత వేసుకున్న ప్రాబ్లం ఉండదు, కానీ మసాలాలు ఎక్కువ వేసుకుంటే మాత్రం ఘాట్ వచ్చి మనకు బాగా మంటగా అనిపిస్తుంది. కాబట్టి కారం మాత్రం ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకున్నాను. మీకు కావాలంటే ఒక టేబుల్ స్పూన్ పెంచుకోవచ్చు. మనకు టైం కూడా ఎక్కువ పట్టదండి. మనం చికెన్ని నానబెట్టిన మనం ఇంత ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకొని రైస్ వండుకునేసరికి ఇది అయిపోతుంది. దాంట్లో ఒక మూడు టమాటాలు వేసుకున్నాను, మీడియం సైజు, మూడు పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం పుదీనా. దీని తర్వాత మనం ఈ మసాలా వేసుకున్నాను. ఈ మసాలా తయారీ చేయడం స్కిప్ చేశాను, లెంత్ వీడియో ఎక్కువైపోతుందని. దీంట్లో నేను మసాలాలు తీసుకున్నవి కొబ్బరి, గసగసాలు, లవంగాలు, ఇలాయచి, కొన్ని ఒక టేబుల్ స్పూన్ ధనియాలు. కొబ్బరి ఒక వంద గ్రాములు తీసుకున్నాను, గసగసాలు ఒక టేబుల్ ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను, ఇలాయచీలు మూడు, లవంగాలు రెండు, ధనియాలు ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇందాక మనం బ్రౌన్ తీసుకున్న ఆనియన్ ఉంది కదా, దీంట్లో సగం వేసుకున్నాను, ఇంకో సగం మనం గార్నిష్ ఉంచుకుందాం. పెరుగు హాఫ్ కేజీ తీసుకున్నాను, ఎందుకంటే రైస్కి దీనికి సరిపడే సరిపోవాలి కదా. వన్ అండ్ హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ పెరుగు కరెక్ట్గా ఉంటుంది ఈక్వాలిటీ. అది కూడా పుల్ల పెరుగు తీసుకోకూడదు, తీయటి పెరుగే తీసుకోవాలి. ఇలా తీసుకుని మనం ఇక ఎక్కువ మసాలాలు అవసరం ఉండకుండా లైట్ మసాలాతో చేస్తున్న biryani. ఇలా పెరుగు తీసుకున్న తర్వాత దాంట్లో మనం మొత్తం అన్ని పీసెస్కి తగిలే కలిసేలాగా మెత్తగా మెల్లగా కలుపుకోవాలి. ఇప్పుడు పెరుగు వేసాం కదా, అలా పగిలిపోకుండా మెత్తగా కల పేస్ట్ లాగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ప్రతి పీస్కి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. అప్పుడే ఉప్పు కారం మంచిగా తగిలి మనకు ఇక్కడ కూడా ఒకసారి ఒక చోట ఉప్పుగా ఒక చోట కారంగా ఉండకుండా మంచిగా ఉంటుంది. మంచిగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా కలిపితే చాలు. చూడండి, ఇలా మంచిగా కలుపుకుంటూ ఉండాలి. ప్రతి పీస్కి తగిలేలాగా పీస్ పీస్ని మనం మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత అలా మనం ప్రెస్ చేసుకుని ఈక్వల్గా ఉంచుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ మనం పొయ్యి మీద పెట్టినప్పుడు మంట డైరెక్ట్గా దీనికే తగులుతుంది కదా. ఫస్ట్ చికెనే కుక్ అవ్వాలి కాబట్టి కుక్ అయి ఈక్వల్గా కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం కలుపుకొని లెవెల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న వన్ అండ్ హాఫ్ కేజీ బియ్యాన్ని దీని మీద పచ్చి బియ్యమే వేసుకోవాలి, లేయర్ లెక్క. మీరు అనుకోవచ్చు పచ్చి బియ్యం వేస్తే ఎలా కుక్ అవుతుంది అని. మీరు ఏం టెన్షన్ పడకండి, బాగానే కుక్ అవుతుంది. రైస్ కూడా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా మనం పచ్చి బియ్యాన్ని వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకున్నాం కదా, వన్ కేజీ మనం ఇలా పచ్చిగా పైన లేయర్ లాగా వేసేసుకోవాలి. ఒక హాఫ్ కేజీ బియ్యాన్ని మాత్రం దాన్ని కుక్ చేసుకోవాలి ఎయిటీ పర్సెంట్ వరకు. ఇప్పుడైతే ఈ ప్రాసెస్ ఏంటంటే మనం వన్ కేజీ రైస్ని దీని మీద లేయర్ లెక్క వేసుకోవాలి. చూడండి, మొత్తం కవర్ అయ్యే లెక్క ఇలా లేయర్గా మొత్తం ఈక్వల్గా వచ్చేంత వరకు చూడండి, బ్యాలెన్స్గా ఉండాలి. చికెన్ ఎలా లేయర్లా ఉందో లెవెల్గా మనం రైస్ కూడా అలా లెవెల్గా వేయాలి. ఇలా లేయర్లా పరిచిన తర్వాత దీంట్లో మనం ఎందుకంటే కొంచెం దీనికి ఈ బియ్యానికి సరిపడేంత ఉప్పు మాత్రమే వేసుకోవాలి. ఇందాక మనం చికెన్లో కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు రైస్కి సరిపడా ఉప్పు మాత్రమే వేసుకోవాలి. నాకు ఎక్స్ట్రా అనిపించింది ఆ బియ్యాన్ని, ఆ ఉప్పుని కొంచెం తగ్గించాను.
ఇలా పైన వేస్తే చాలు, అదే కుక్ అయిపోతుంది. కలపలేదు కదా ఉప్పగా ఉంటుంది అని అవసరం లేదు, పైన ఇలా చల్లితే చాలు. ఇప్పుడు దాని మీద కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుందాం. బ్రౌన్ ఆనియన్స్ వేసుకుందాం, ఫ్రై చేసిన ఆనియన్స్ని. కలర్ కూడా వేసుకుంటున్నాను నేను, జాఫ్రానీ కలర్ వేసుకున్నాను. మీకు కావాలంటే రెడ్ కలర్, జాఫ్రానీ కలర్, గ్రీన్ కలర్ ఏదైనా వేసుకోవచ్చు. నాకైతే జాఫ్రానీ కలర్ ఇష్టం కాబట్టి నేను వేసుకున్నాను. ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. చూడండి ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుందో. పచ్చి బియ్యం వేసాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇంకో బౌల్ తీసుకుని దానికి ఇప్పుడు మనం పెట్టిన బియ్యానికి చికెన్కి సరిపడినంత నీళ్లు వేసుకుని దాన్ని వేడి చేసుకోవాలి. బాగా వేడవ్వాలి. ఏదో గోరువెచ్చగా మీడియం వేడి ఉంటే సరిపోదు. బాగా వేడైన తర్వాతే మనం మిగిలిన బై రైస్లో అవి వేసేసుకోవాలి. చూడండి ఎలా ఉందో, పొగలు ఎలా వస్తున్నాయో అంటే అంత వేడిగా ఉండాలి. ఒక పొంగొచ్చినా పర్లేదు, మనం అన్నం మామూలుగా వండుకునేటప్పుడు వాటర్ పొంగొస్తుంది కదా, అలా వాటర్ ఒక పొంగు వచ్చిన తర్వాత అయినా అలా వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి మిగతా బియ్యంని ఇలాగే అలా బౌల్లో వేసుకుని మళ్ళీ ఆ బియ్యాన్ని కూడా మనం కుక్ చేసుకోవాలి, అదే వండుకోవాలి. ఇదిగోండి దీంట్లో కూడా కొంచెం ఈ బియ్యానికి సరిపడంత ఉప్పు వేసుకోవాలి. అండ్ ఎందుకంటే వంపడానికి కాబట్టి నేను ఎక్కువ వాటర్ వేసుకుంటున్నాను. ఇది మనం చేసిన, మనం ఇందాక మ్యాగ్నెట్కి చెప్పాం కదా, ఇప్పుడు మనం ఈ వేడి నీళ్ళు వేసాము కదా, దానికి సరిపడంత టైం తీసుకుంటే చాలు. చూడండి ఇలా బయటికి వచ్చినప్పుడు మనం ఇలా వంటలు చేసుకుంటూ ఉంటే, మనం బయటికి అప్పుడప్పుడు వచ్చి ఇలా వంటలు చేసుకుంటే మనకు కూడా ఎనర్జీ బూస్ట్ అవుతుంది, మంచిగా అనిపిస్తుంది, వెదర్ కూడా చేంజ్ అవుతుంది కాబట్టి మన ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఇలా బయటికి వచ్చి కుక్ చేసుకోవడం కానీ ఇంకా వెరైటీస్ ట్రై చేయడం వల్ల కానీ మనకు కొత్త ఎనర్జీ బూస్ట్ అవుతుంది. ఇప్పుడు చూడండి మనం ఇందాక పెట్టిన బౌల్ని ఇప్పుడు పొయ్యి మీద పెట్టేశాను. ఇందాక మనం వండుకున్న రైస్ ఉంది కదా, ఎయిటీ పర్సెంట్ కుక్ అయింది, దాన్ని గంజి పంపేసాను. ఆ రైస్ని ఇప్పుడు దీంట్లో వేసేస్తాను పైన లేయర్ లెక్క. పైన ఇలా వేసుకున్న తర్వాత మనం కొంచెం లెవెల్ అయ్యేలాగా మొత్తం పైన లేయర్ లెక్క మొత్తం చేసుకోవాలి.
వేసుకోవాలి. కొంచెం
నేను మొత్తం ఉన్న బియ్యాన్ని, ఆ గిన్నెకున్న బియ్యాన్ని మొత్తం కూడా దీంట్లో వేసుకొని ఇలా కుక్ అవుతుంది చూసారా. ఇప్పుడు కొంచెం ఎక్కువ మంట పెట్టాలి, తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో ఉంచితే చాలు. ఎందుకంటే మొత్తం చికెన్ కానీ ఆ పచ్చి రైస్ కానీ పచ్చివి కదా, మనం ఇందాక వేసిన వేడి వాటర్ ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ తొందరగానే కుక్ అవుతుంది. ఇప్పుడు పైన కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి. ఇప్పుడు మనం ఇందాక వేసుకున్న అర్ధ పావు కిలో ఆయిల్ అది సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం బటర్ వేసుకుందాం. బటర్ వేసుకోవడం వల్ల యూజ్ ఏంటంటే అది టేస్ట్ని బయట ఇంకా ఎక్కువ టేస్ట్ వచ్చేలా చేస్తుంది. ఇంకోటి ఏంటంటే ఎక్కువ మాడిపోకుండా కూడా ఉంటుంది. అండ్ ఇందాక మనం గార్నిష్ కొంచెం బ్రౌన్ ఆనియన్స్ ఉంచుకున్నాం కదా, ఆ బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి.
కొంచెం బటర్ వేసుకోవాలి. నేను అమూల్ బటర్ కొంచెం దొరుకుతుంది క్యూబ్స్ లెక్క, అవి ఒక క్యూబ్ వేస్తున్నాను. నేను ఇలా కొంచెం కొంచెం వేసుకోవాలి పైనుంచి బటరు. మీకు కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, నెయ్యి కూడా వేసుకున్నా బాగుంటుంది. మీరు నెయ్యి కూడా ఒక టేబుల్ స్పూన్ పైనుంచి వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. కానీ బటర్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆవిరి బయటికి పోకుండా ఒక క్లాత్ తీసుకుని దానికి ఆ మూతకి ఆ క్లాత్ చుట్టి పైన ఇలా మూతనే ఉంచుకోవాలి. వెయిట్ పైన ఉంచాలి. వెయిట్ పైన ఉంచడం వల్ల ఆవిరి బయటికి పోకుండా దమ్ బాగా అవుతుంది. ఇదిగోండి ఇలా వెయిట్ ఉంచుకోవాలి. ఇప్పుడు మంట కొంచెం స్లిమ్ చేసుకోవాలి, కొంచెం మంట తగ్గించాలి. మీరు స్టవ్ మీద చేసుకుంటే మాత్రం ఏ రెసిపీని పైన లాస్ట్కి కొంచెం స్మోక్ ఎఫెక్ట్ రావడం కోసం కొంచెం బొగ్గు నుంచి పైనుంచి నూనె వేస్తారు, ఐడియా ఉంది కదా, అలా వేసుకుంటే చాలు. చూడండి ఎంత బాగా కుక్ అవుతుందో చూడండి. పైన ఇంకొంచెం వాటర్ ఉంది, మనం ఇంకొంచెం టైం పడుతుంది, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది. అన్ని వాటర్ ఎక్కువ ఉంది కదా, మనం కలపవసరం లేదు, సైడ్ చూసుకోవాలి నీళ్ళు ఉన్నాయా లేదా అని. పైన ఇలా కొంచెం కలిపితే చాలు. పైన ఎలాగో ఉడికిపోయిన రైసే కాబట్టి పైన అంతగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. కింద ఉన్న పచ్చి రైస్ కుక్ అవడం కోసం కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే ఇంకో కొంచెం వాటర్ ఉంది, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సరిపోతుంది టైం. చూడండి ఎంత పొడి పొడిలాడుతుందో. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేద్దాం. పైన వెయిట్ మాత్రం అలాగే ఉంచండి, ఇంకొంచెం టైం పడుతుంది. ఇదిగోండి మళ్ళీ వెయిట్ తీసి ట్రై చేద్దాం. చూడండి వాటర్ మొత్తం ఆవిరైపోయింది, పొడి పొడిలాడుతుంది చూడండి రైస్. కలర్ కూడా బాగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. మీరు నా ఛానల్ కొత్త ఏదైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. అండ్ ఈ రెసిపీని ట్రై చేసిన తర్వాత కామెంట్లో నాకు చెప్పండి ఎలా ఉంది, ఏంటి, మీకు నచ్చిందా లేదా, ఎలా ఉంది టేస్ట్ అనేది మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. చూడండి లాస్ట్కి అయిపోయింది biryani మొత్తంగా. చూడండి ఎలా పొడి పొడిలాడుతుందో బియ్యం. Thank you watching my video friends. చూడండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియో మాత్రం షేర్ చేయడం మర్చిపోకండి. చూడండి ఎలా పొడిపడుతుంది. చికెన్ కూడా ఈక్వెన్గా వండి చూడండి, చికెన్ కూడా బాగా కలర్ వచ్చింది, రైస్ కూడా పొడి పొడిలాడుతున్నాయి. ఈజీగా ఎప్పుడైనా ఫ్రెండ్స్ వచ్చారు లేదా రిలేటివ్స్ వచ్చారు, తొందర తొందరగా chicken biryani చేసేయాలి అన్నప్పుడు ఈ రెసిపీని మాత్రం మర్చిపోకండి, ట్రై చేయండి తప్పకుండా. దీన్ని మాత్రం మనం పెరుగు చట్నీతో కానీ, చికెన్ షెర్వాతో కానీ, మిరపకాయ మిర్చి మసాలా చట్నీ అంటారు కదా, దాంతో కూడా సర్వ్ చేసినా బాగుంటుంది. Thank you friends watching this video.